ప్రియులారా, మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీకు శుభోదయం. ప్రభు సమీపంగా ఉన్నాడు. అనుదిన ఆత్మీయ ఆహారం జూన్ 18 మంగళవారం. నేటి మన ధ్యాన లేఖనం మత్తయి సువార్త 13వ అధ్యాయం 53 నుంచి 56 వచనాల వరకు. ఆయన అక్కడ నుండి వెళ్ళి స్వదేశమునకు వచ్చి సమాజ మందిరములలో వారికి బోధించుచుండెను. అందువలన వారు ఆశ్చర్యపడి, ఈ జ్ఞానమును ఈ అద్భుతములను ఇతనికి ఎక్కడ నుండి వచ్చినవి? ఇతడు వడ్లవాని కుమారుడు కాడా? ఇతని తల్లి పేరు మరియ కాదా? యాకోబు, యోసేపు, సీమోను, యూదా అనువారు ఇతని సోదరులు కారా? ఇతని సోదరీమణులందరూ మనతో ఉన్నారు కారా? వ్యాఖ్యానాంశం: అతిశయించుటకు తావులేదు. వ్యాఖ్యానాంశం: అతిశయించుటకు తావులేదు. వ్యాఖ్యానం: మనము ప్రభు అయిన యేసు యొక్క నలుగురు సహోదరులను గూర్చి, అనగా మరియా యోసేపుల కుమారుల గూర్చి చదువుతాము గాని వీరిలో ఇద్దరి పేర్లను మాత్రమే మనము ఎరుగుదాం. పై వచనంలో చెప్పబడిన నలుగురిలో యాకోబు, యూదా అను ఇద్దరినే మనం ఎరుగుదము. కారణము, వారి పేరున పత్రికలు రాయుటకు దేవుడు వారిని తన సాధనాలుగా వాడుకున్నాడు. అయితే మిగిలిన వారేమయ్యారో మనకు తెలీదు. ఇది మనకు ఒక పాఠం. మన కుటుంబ వారసత్వము లేక కుటుంబ సంబంధమైన ఆధిక్యతలు ప్రభువుతో సంబంధం కలిగి ఉండుటకు మనలను యోగ్యులనుగా చేయలేవు, హక్కును కూడా కల్పించలేవు అని దీని ద్వారా మనము నేర్చుకుంటాం. యాకోబు మరియు యూదాలు తమ్మును తాము దేవునికి దాసులుగాను ప్రభు అయిన యేసుకు దాసులుగా చెప్పుకున్నారు. వారి పేరున ఉన్న పత్రికలలో కూడా వారు తమను గూర్చి దాసులమనే చెప్పుకున్నారు. దీనిని బట్టి మనంతట మనము కాదు, దేవుడే మనలో ప్రతివానిని ఎరిగి ఉన్నందున వాని వాని అవసరములను బట్టి స్థితిని బట్టి ఉత్తమమైన వాటిని అనుగ్రహిస్తాడు అని మనం జ్ఞాపకముంచుకోవాలి. మరియు మనము ఏమై ఉన్నామో అది దేవుని కృపచేతనే అయ్యున్నామనే వాస్తవంను గుర్తుంచుకొనుట ఎల్లవేళలా మంచిది. తన వాటిని మనకు అప్పగించింది ఆయనే. కాబట్టి మనము అతిశయించుటకు గాని ఫిర్యాదు చేయుటకు గాని అవకాశము లేదు. మనలను బలపరుచు క్రీస్తునందే మనము సమస్తమును చేయగలమని ఎరిగిన వారమై, మరియు ఒక దినాన మనము మనకివ్వబడిన వాటి విషయమై దేవునికి లెక్క అప్పచెప్పుటకును, మనము దేహముతో జరిగించిన వాటి ఫలమును పొందుటకును మనమందరము క్రీస్తు న్యాయపీఠము ఎదుట నిలువవలసి ఉన్నదని జ్ఞాపకము చేసుకొనుచు నమ్మకముగా పనిచేయుచు ఆయనను సేవించాలి.
అందువలన కొలస్సీలకు రాసిన పత్రిక 3వ అధ్యాయం 17వ వచనంలో రాయబడినట్లు, మరియు మాట చేత గాని క్రియ చేత గాని మీరేమి చేసినను ప్రభు అయిన యేసు ద్వారా తండ్రి అయిన దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచు సమస్తమును ఆయన పేరట చేయుడి అని కొలస్సీలకు రాయబడిన మాటలను మనము కూడా నిత్యము జ్ఞాపకముంచుకోవాలి. సహోదరుడు ఆల్బర్ట్ బ్లాక్ శుభములతో వందనాలు.